అంత కరెక్ట్గా మీరు ఎట్ట చెప్తారు అనేది ఫస్ట్ క్వశ్చన్. ఎట్ట చెప్తావు
నాకు ఎలక్షన్ కమిషన్లో తెలిసిన వాళ్ళు ఉన్నారులే, వాళ్ళకి ఫోన్ చేస్తా.
అంటే క్వశ్చన్ పేపర్ లీక్ ఇదే.
లీక్ అయింది.
ఒరే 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 మిమ్మల్ని నమ్ముకో మేము బెట్లు పెట్టుకుంటుంటే ఎట్లా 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 ఉంటుంది అసలు survey ఎట్లా చేస్తారు మీరు అసలు?
మన చెప్పినోడు గెలవాలా, చెప్పనోడు ఓడాలా. చెప్పేది నువ్వు ఇప్పుడు చెప్పేది అనుకుండా మధ్య మధ్యలో వాడుతుంటే నలభై వే చెప్పేది నువ్వు.
సర్లేనా, మాకు కొంచెం నోటి దోల ఎక్కువ. మా కొంతమంది ఏం చెప్పారంటే లేదు లేదు ఆయన కావాలని చెప్పి డబ్బులు తీసుకొని చేశాడు, అదంతా ఉత్తమాట్లే అని చెప్పి చెప్తున్నారు.
డబ్బులు తీసుకొని చేస్తా, ఉత్తి పని చేయను, డబ్బులు తీసుకొని చేస్తా. ప్రతి ఊరు కావాలన్నాడు అనుకో ఒక రేటు, మండలంలో కావాలంటే ఒక రేటు. మనం పంచ కట్టుకోమంటే కట్టుకోవాలా, ప్యాంట్ వేసుకోమంటే వేసుకోవాలా.
ఇప్పుడు ఎట్లా చెప్పావు నువ్వు కరెక్ట్గా ఇరవై ఒకటికి ఇరవై ఒకటి వస్తాయి పవన్ కళ్యాణ్ కానీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఎవరు చెప్పాల నాకు తెలిసి.
ఎవరు చెప్పలే, వేరే వాళ్ళు ఎవరు చెప్పలే. నెల్లూరు అంటే అంతే కదా మధ్య.
ఇప్పుడు ఏందన్నా మా పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంది? ఇరవై తొమ్మిదికి ఎట్ట కాబోతున్నాడు ఏంది? మీకు దగ్గర ఏమైనా అంచనా ఉందా?